Hello everyone, welcome back to our channel Siya Aditi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను నా దగ్గర ఉన్న పాత అల్యూమినియము స్టీల్వి అమ్మేసి కొత్తవి steel item's తీసుకున్నానండి. ఇది ఎక్కడ అంటే Sanath Nagar Steel market అనమాట. agromech industries అని మాకు తెలిసి మ్యాక్సిమం హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ ఐడియానే ఉండి ఉంటుంది. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. చాలా సింపుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలానే వీడియోకి చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకి 3 యూనిట్స్ ఉంటాయండి. యూనిట్ 1లోనేమో మనకి అంటే ప్లాస్టిక్ ఐటమ్స్ ఇంకా పింగాణి ఐటమ్స్ ఉంటాయి. యూనిట్ 2లో అయితే steel item's ఇంకా కాపర్ ఇంకా బ్రాస్ ఐటమ్స్ అయితే ఉంటాయి. యూనిట్ 3లో అయితే వాళ్ళు స్టాక్ పెట్టేసుకుంటున్నారు అనమాట. యూనిట్ 2కి ఆపోజిట్లో agromech అనేసి ఇంకొక చిన్న ఒక మనకి బిల్డింగ్ ఉంటుందండి. ఆ బిల్డింగ్లోకి వెళ్తే మనకి ఇక్కడ మనకి అల్యూమినియం కానీ స్టీల్వి కానీ ఐరన్వి కానీ బ్రాస్ ఐటమ్స్ కానీ కాపర్ ఐటమ్స్ కానీ ఇవి వాళ్ళు మనకి తీసుకుని అమౌంట్ అయితే ఇవ్వరు, మనకి షాపింగ్ చేసుకోమని ఇలా మనకి బిల్ ఇస్తారనమాట. చూసారు కదా, నాకైతే మొత్తం 810 రూపీస్ వచ్చాయండి నేను ఇచ్చిన ఐటమ్స్కి. సో మనము ఈ బిల్లుని తీసుకెళ్ళి మనం షాపింగ్ అయితే చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా మీకు ఇక్కడ 3 యూనిట్స్ ఉంటాయనేసి. ఫస్ట్ యూనిట్ అయితే అదండి, అటు సైడ్ ఉంటుంది. మనకి మిడిల్లో యూనిట్ 2 ఉంటుంది అనమాట. నాకైతే ఇప్పుడు steel item's కావాలి కాబట్టి నేను యూనిట్ 2లోకి వెళ్ళి షాపింగ్ అయితే చేసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను, ఆ 810 కాకుండా ఇంకా ఏమైనా ఎక్స్ట్రా మనీ పే చేశాను వాళ్ళకి అనేది నేను లాస్ట్లో మీకు చెప్తాను. అయితే steel item's ఇంక ఇవన్నీ మన రొటీన్గా ఎప్పుడు ఉండేవే కాబట్టి ఇక్కడ మనకి యూనిట్ 2లోనే సెకండ్ ఫ్లోర్లో ఇలా మనకి విగ్రహాలు ఉన్నాయండి. బ్రాస్వి కానీ కాపర్వి కానీ ఎంత బాగున్నాయంటే అసలు. జనరల్గా నేను అక్కడ వాళ్ళకి అమ్మేసి జస్ట్ నేను ఏమేమి తీసుకున్నాను అనేది వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో మనకి వరలక్ష్మి వ్రతం ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఆ టైం కాబట్టి ఎంత మంచి విగ్రహాలు ఉన్నాయంటే వరలక్ష్మి వ్రతానికి కావలసిన ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా నాకు ఇది మొత్తం వీడియో తీయాలనిపించి ఇంకా మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఈ మొత్తం కూడా వీడియో తీసాను అనమాట. ఒక్కొక్క విగ్రహం వచ్చేసి 1 lakh 60,000 70,000 అలా ఉన్నాయండి. ఇంకా ఈ ఫ్లోర్ మొత్తం కూడా బ్రాస్ ఐటమ్స్, కాపర్ ఐటమ్స్, పూజకు కావాల్సినవి, ఇంకా మనం వంట చేసుకోవడానికి కూడా ఈ మన చాలామంది స్టీలు అల్యూమినియం కాకుండా కాపర్వి ఇంకా బ్రాస్ ఐటమ్స్ కూడా వంటకి ఉపయోగిస్తారు కదా, సో అవి కూడా ఇక్కడ ఉన్నాయి. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, బట్ చాలా కాస్ట్ అనమాట, టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. ఇంకేదన్నా టెంపుల్స్లోకి కానీ అట్లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ నాకు తెలిసి తీసుకుంటారేమో. ఇక్కడ ఏంటంటే అల్యూమినియం అయితే పర్ కేజీ 150 ఇస్తున్నారండి మనకి. స్టీల్ అయితే 50 రూపీసే ఇస్తున్నారు. ఇంకా బ్రాస్ ఐటమ్స్కి ఇంకా కాపర్ ఐటమ్స్కి అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, 200, 300 అలా ఉంది అనుకుంటా. ఐరన్కి అయితే చాలా తక్కువ ఉంది అండి. ఎందుకంటే నేను అక్కడ వాళ్ళని అడిగాను అల్యూమినియంకి ఏంటి ఇంత ఇస్తున్నారు అని. వాళ్ళు ఏమన్నారు అంటే అల్యూమినియం అయితే మళ్ళీ దాన్ని కరిగిచ్చి ఇంకొక ఐటమ్ని రెడీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందంటండి. స్టీల్ అయితే అలా కాదంట, చాలా వరకు పోతుందంట. సో అందుకే అల్యూమినియంకి అంత కాస్ట్ ఇచ్చేసారనమాట. ఇంకా బ్రాసు, ఇంకా కాపర్ ఐటమ్ అంటే మనందరికి తెలిసిందే, ఎక్కువ కాస్టే ఉంటుంది. సో వాళ్ళు 200, 250 అలా ఇస్తున్నారు వాటికి. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా అల్యూమినియం, స్టీల్ అలాంటివి ఏమైనా పాతవి ఉంటే కనుక ఎక్స్చేంజ్ చేసుకుని మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి అల్యూమినియం యూజ్ చేయకూడదు అంటున్నారు కాబట్టి ఇప్పుడు అవి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటున్నారు కాబట్టి, సో ఇంకా అవైతే పడేసేసి మ్యాక్సిమం ఇలా steel item's తీసుకోవడం బెటర్ అండి నన్ను అడిగితే. ఇంకా అక్కడ షాపింగ్ చేసుకుని బయట ఫుడ్ ఉంటే అది కూడా తినేసేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇప్పుడు నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో చూడండి. ఇంకా ఇక్కడ 2 ప్యాన్స్ తీసుకున్నాను అనమాట. సైజు వేరే ఉంది, కొంచెం పెద్దది, అండ్ దానికన్నా ఇంకోటి కొద్దిగా సైజు చిన్నది తీసుకున్నాను. అలానే ఇక్కడ మనకి వుడ్ స్పూన్స్ ఉంటే ఇవి మనకి ఉప్పులో స్టీల్వి పెడుతుంటే అవి బ్లాక్ అయిపోతున్నాయి, ఇంకా ప్లాస్టిక్ పెట్టకూడదు కదా అనేసి ఇంకా ఇవి చెక్కవి అయితే తీసుకున్నాను. ఇవి కాస్ట్ అయితే 13 రూపీస్, 18 రూపీస్ అలా పడింది. ఇంక ఇది పెద్దది ప్యాన్ ఉంది కదా, ఇదైతే 380 రూపీస్ పడిందండి. ఇంకా ఇలాంటిదే చెప్పాను కదా, కొంచెం సైజు తక్కువది తీసుకున్నాను అనమాట. ఇది నాకు 290 రూపీస్ పడింది. అండ్ స్ట్రైనర్ కూడా తీసుకున్నాను, ఇది వచ్చేసి 130 రూపీస్ పడింది. ఇంకా నెక్స్ట్ అయితే దేవునికి ప్రసాదం చేయడానికి నాకు సపరేట్ బౌల్ లేదు, సో ఇంకా సపరేట్ బౌల్ తీసుకున్నాను. ఇదైతే 310 రూపీస్ పడింది. ఇవన్నీ తీసుకోగా నేనైతే 810 రూపీస్ మనకి వచ్చాయి కాబట్టి అమౌంట్, ఇంకా 350 రూపీస్ 300 రూపీస్ నేను ఎక్స్ట్రా పే చేశానండి. ఇంకా వీడియో అయితే ఇంతే. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే చిన్న లైక్ చేయండి.